జై శ్రీరామ్. శ్రీ సీతారామచంద్ర స్వామి వారి దేవస్థానం భద్రాచలం, భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో మనం ప్రతి ఏటా జరుపుకో జరుపుకునేటువంటి శ్రీ సీతారామచంద్ర స్వామి వారి కళ్యాణం అంటే తిరు తిరుకళ్యాణోత్సవం, బ్రహ్మోత్సవాల్ని మనము అంటే దక్షిణ అయోధ్యగా అయోధ్యగా భావిస్తున్నటువంటి క్షేత్రంలో ఘనంగా జరుపుకోబోతున్నాము. దీనికి సంబంధించినటువంటి ఏర్పాట్లన్నీ కూడా మనము ఆ, అన్నిటినీ కూడా దాదాపుగా తొంభై శాతం పూర్తి చేస్తున్నాము. చివరి దశలో మనం అన్నిటినీ కూడా ప్రజలందరికీ అన్ని సౌకర్యాలు కల్పించాలనే ఉద్దేశంతో ఏర్పాట్లు గావించుకుంటున్నాము. మనందరికీ తెలుసు, శ్రీ సీతారామచంద్ర స్వామి వారి కళ్యాణము ఈ ఈ నెల అంటే ఈ రోజు ఉగాది రోజున మనము ప్రారంభించుకుంటున్నాము. ఆ, తొమ్మిదో తారీఖు నుంచి ఇరవై మూడో తారీఖు వరకు తిరుకళ్యాణ బ్రహ్మోత్సవాలను జరుపుకోబోతున్నాము. అందులో ముఖ్యంగా ఆ శ్రీ సీతారామచంద్ర స్వామి వారి ఆ ఉత్సవాన్ని మూ- మూడు ముఖ్యమైనటువంటి రోజుల్లో ముఖ్యంగా పెద్ద ఎత్తున సెలబ్రేట్ చేసుకుంటాము. పదహారవ తారీఖు ఎ- ఎదుర్కోలు ఉత్సవాన్ని, పదిహేడవ తారీఖు కళ్యాణోత్సవాన్ని మిథిలా స్టేడియంలో, మరియు పద్దెనిమిదవ తారీఖు అభిషే మన మహాపట్టాభిషేకాన్ని కూడా మనము ఆ, ప- మిథిలా స్టేడియంలో జరుపుకోబోతున్నాము. కాబట్టి ఆ, ఈ- దీనికి పెద్ద ఎత్తున కూడా భక్తులందరూ కూడా ఆ, దేశం నలుమూలల నుంచే కాకుండా విదేశాల నుంచి కూడా హాజరు కావాలని విజ్ఞప్తి చేస్తున్నాము.